అందరికీ ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రవచనాల కోసం అందరూ ప్రార్థిస్తున్నారని నేను నమ్ముచున్నాను. ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రార్థనా సమయంలో దేవుడు తెలియజేసిన ఒక నూతన విషయాన్ని మీ ఎదుటి తీసుకొస్తా ఉన్నాను. మన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సోనియా గాంధీ గారి యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయమని దేవుడు తెలియజేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క సీనియర్ నాయకురాలైనటువంటి సోనియా గాంధీ గారి యొక్క ఆరోగ్య క్షేమం కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, మీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. మేము క్షేమంగా ఉండు నిమిత్తమై నాయన రాజుల కోసం, అధికారుల కోసం ప్రార్థించమని మీ లేఖనాల ద్వారా మాకు తెలియజేసిన మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలైన సోనియా గాంధీ గారి కోసం మేము ప్రార్థిస్తున్నాం. నీ దాసురాలు క్షేమం దయచేయండి, భద్రపరచండి. ఆయన నీ దాసులకు అన్ని విషయాలు మీరు తోడుగుండి నడిపించి ప్రొటెక్ట్ చేయమని, కీడు, ప్రమాదం, నష్టం నుంచి కాపుదల దయచేయండి. కావలి కోటైన యేసు క్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. May God bless you.